అందరికీ ఆదివాసీ ఉద్యమ వందనాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర కమిటీ విస్తృత స్థాయి సమావేశానికి నిర్వహిస్తున్నటువంటి మన రవణ గారికి మరియు అదేవిధంగా మన తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మైపతి అరుణ్ కుమార్కి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు, మేధావులు, స్కాలర్స్ మరియు వివిధ జిల్లా బాధ్యతలు ఏఎస్యు వాళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. స్పష్టంగా ఇక్కడ మనం ఎందుకు వచ్చామనే విషయాన్ని గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ రోజు జరుగుతున్న డిస్కషన్ ఏంటంటే ఎందుకు వచ్చాము, ఎవరికైనా ఐడియా ఉందా? ఎందుకు వచ్చాం? మాట్లాడేది ఎందుకు
తెలంగాణ విశ్వవిద్యాలయం
ఎందుకు వచ్చాము?
ఆదివాసీ విద్యార్థి సంఘాన్ని బలోపేతం చేయడానికి,
సంఘం నిర్మాణం గురించా? నెక్స్ట్ ఇంకా
లంబాడాలను ఎస్టీ జాబితాను తొలగించడానికి.
ఓకే, ఎట్లా ఎట్లా తొలగించాలి, ఎటువంటి కార్యాచరణ చేయాలి, ఎటువంటి కమిటీ నిర్మాణం కూడా చేయాలి. సో కాబట్టి స్పష్టంగా ఇక్కడ వచ్చినట్టు వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతుంది అంటే తన అనుభవాలు కావచ్చు, లేదంటే అక్కడ జరుగుతున్నటువంటి సమస్యల గురించి మాట్లాడుతున్నారు. కానీ ఒక కాన్ కాంక్రీట్ లాంటి నిర్మాణాన్ని ఎప్పుడు నిర్మించవలసిన అవసరం ఉంటుంది? ఎవరు బాధ్యత తీసుకోవాలి?
విద్యార్థులు.
విద్యార్థుల, మేధావుల, స్కాలర్సా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి బాధ్యుల, ఏఎస్యు బాధ్యతల?
అందరూ అందరూ
ఇప్పటి వరకు ఏఎస్యు అనేది నిర్జీవ వ్యవస్థలో ఉన్నది. ఇప్పుడు అన్న అన్నాడు ఎక్కడ మరి ఏఎస్యు అనేది లేదు, అంతమైపోతుంది అన్నాడు.
అదిలా
నిర్జీవ వ్యవస్థలో ఉంది అంటే ఏంటిదన్నట్టు? నిర్జీవ వ్యవస్థ అంటే ఏంటి?
చనిపోయింది.
బతుకున్న పానం
తగ్గిపోవటమా? ప్రాణం లేనటువంటిది, ప్రాణంతో మరణాల్లో కొట్టుమిట్టాడుతుంది. అంటే మన తరంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అన్నవాళ్ళని చూడండి, ఒక పోరాట స్ఫూర్తిని, కొమరం భీం ఎటువంటి పోరాటం చేసిండ్రో అటువంటి స్ఫూర్తి ఉంది. ఎందుకు ఆగుతుంది? నిర్మాణ వ్యవస్థ తెలియదు, పటిష్టమైనటువంటి నిర్మాణం కోసం కమిట్మెంట్గా పనిచేసే విద్యార్థులు లేరు. ఎవరు కమిట్మెంట్ కోసం పనిచేస్తున్నారు? మీరు చేస్తున్నారా? చేద్దామా వద్దా?
చేద్దాం చేద్దాం.
ఖచ్చితంగా చేద్దామా? నేను ఆ ఏసీ కోసం ఖచ్చితంగా నేను నిర్మాణం కోసం పనిచేస్తాను అని ఎవరు ఎంతమంది చేతులు లేపుతారు?
అందరూ.
అందరూ, ప్రతి ఒక్కరు తీసుకోవాలా? ఎందుకంటే కమిట్మెంట్ అనేది ప్రతి విద్యార్థిని ఒక ఉన్నత స్థానానికి తీసుకెళ్లే ప్రధాన అంశం. ఆ అంశాలు మనలో లోపించినప్పుడు ఏమవుతుంది? సిస్టమ్ మొత్తం దెబ్బతింటుంది. ఎప్పటి నుంచో ఈ ఏఎస్యు అంటే ఒక చైతన్యానికి మారిపోయారు, ఒక పోరాట స్ఫూర్తికి మారిపోయాడు, ఒక కొమరం భీం అంతా శక్తి సామర్థ్యం ఉన్నటువంటి ఏఎస్యు నిర్మాణం ఈనాడు ఎందుకు ఇట్లా అంటే అగమ్య గోచరంతో ఉంటుందంటే మన పైన మనకు అటువంటి కమిట్మెంట్ లేకపోవటం, మన పైన ఉన్నటువంటి కమ్యూనికేషన్ లోపం తప్పిపోయింది. ఎవరు దాన్ని నిర్మాణం చేయాలి? మనందరమే.
ఎందుకంటే ఈ నిర్మాణం లేకుండా ఏ స్థాయిలో కూడా మనం ఉద్యమాలు నిర్మించలేము, సక్సెస్ కాలేము. ఎంత మాత్రానికి మనం బతికున్నాము, ఈ ప్రాంతంలో ఆదివాసీ ప్రాంతాల్లో బతికున్నామని చెప్పడానికి తప్ప మనం చేసేదేం లేదు, ఒరిగేదేం లేదు. ఏదైనా చేయాలంటే కొమరం భీం స్ఫూర్తి ఉండాలా. అట్లాంటి స్ఫూర్తి కమిట్మెంట్ ఉన్నోలే ఏసీలోకి రండి, లేకపోతే ఎవ్వడు అవసరం లేదు. ఉన్న వాళ్ళు ఎవరుంటారో వాళ్ళే కమిట్మెంట్ ఉన్న వాళ్ళే తీసుకోవాలి. ఈ ఈరోజు మా బామరిది, మా తమ్ముడు, మా అన్న, చెల్లి అని ఆ కోణంతో ఆ మానవత్వంతో తీసుకుంటే స్కిల్స్ ఉన్న వ్యక్తులు, గొప్ప వ్యక్తులు, టాలెంట్ ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఇటువంటి ఉద్యమానికి దూరం అవుతున్నారు. కాబట్టి నిర్మాణం చేసేటప్పుడు కూడా చాలా అక్కడ అంశాలు, వాడికి ఉన్నటువంటి నైపుణ్యత ఏంటి, స్కిల్స్ ఏంటి, అన్నీ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈనాడు జిల్లాల వైజ్గా, మండలాల వైజ్గా ఒక పకడ్బందీ అయినటువంటి నిర్మాణం తీసుకురావాలి. ఒక అస్సాంలో ఒక సీఎం అయ్యే క్వాలిటీ ఒక విద్యార్థి సంఘానికి ఉన్నప్పుడు తెలంగాణలో ఎందుకు ఉండదు? అంటే మీ దగ్గర స్కిల్స్ లేవా? అంత శక్తి లేదా? ఈరోజు అన్న వాళ్ళు కనిపిస్తూనే ఉన్నారు. సాంస్కృతిక పరంగా ఒక మేధావర్గంతో అద్భుతంగా డిబేట్లో కూడా ఆదివాసీ మేము మూలవాసులం, ఈ దేశానికి మూలవాసులం అని గలమెత్తి మాట్లాడుతున్నారు. నువ్వెందుకు మాట్లాడతలేవు? నేనెందుకు మాట్లాడతలేవు? ఇవన్నీ సమస్యలే కదా. ఇట్లా మాట్లాడాలంటే మనకి మనకి కనెక్టివిటీ అవసరం, మనందరికీ ఒక కోఆర్డినేషన్ చేసే వేదిక ఉండాలి. ఇప్పటి వరకు వేదిక లేదు కదా. మైపతి అరుణ్ కుమార్ కావచ్చు, సాగమీద పాపారావు కావచ్చు, లేకపోతే సంథింగ్ ఎవరైనా ఉంటారు, వాళ్ళిద్దరు కన్విన్స్ చేసే విధానం ఎవరికి ఉంది? అధ్యక్షులు ఉన్న వరకు ఉండాలా? ఇటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాల వల్ల, మన లోపాల వల్ల మన ఏఎస్యు దాన్ని నిర్వీర్యం చేసుకుంటున్నాం మన పొరపాట్లు. విద్యార్థులు ఇంత అద్భుతంగా ఉన్నారు. ఇప్పుడు ఎంతమంది? ఒక వంద మంది ఉన్నారు. వంద మంది మేము చేయడానికి రెడీగా ఉన్నారు కదా. మరి మా లోపాల వల్ల, ఇక్కడ ఉన్నటువంటి కొన్ని కొన్ని చిన్న పొరపాట్ల వల్ల వందల మంది సైన్యాన్ని మేము పోగొట్టుకుంటున్నాం. ఈనాడు ఇక్కడ ఉన్నటువంటి పది మందే ఒక స్టేట్ను ఆటాడిచ్చారు. ఒక రెబలు, ఒక స్ఫూర్తి, ఒక ఉద్యమం అనేది ఒక నినాదం తీసుకొచ్చినప్పుడు వంద మంది ఉన్నారు ఇక్కడ. మీరు చేయలేరా? మీరు ఒక్కరు సమ్మక్క సారలమ్మ కాలేరా? రాణి దుర్గావతి కాలేరా? ఎవరు? మనమే కావాలి, మనమే చేయాలి చరిత్రని. ఏ ఇష్యూ అంటే నిర్జీవం కాదు, నవతరాన్ని నిర్మించే ఒక సాధనం, ఒక శక్తి, విస్ఫోటనం. ఈ విస్ఫోటనానికి మనం అందుకోవాలి. మనలో తెలివి లేకపోతే నేర్చుకోవాలి, చైతన్యం రాకపోతే తెచ్చుకోవాలి. ఇట్లా బతకాలి. ఏదో వందల మీటింగ్లో పెట్టడం కానీ, సమావేశాలు పెట్టడము, విస్తృత స్థాయి సమావేశాలు పెట్టడం దేనికోసం పెడుతున్నారు? నీలో చైతన్యం లేదు, నీలో చలనం లేదు. ఒక చెట్టుకున్నా నువ్వున్నా ఒకటే. మన చెట్లమా?
మనుషులే కదా. మనకి తెలివి ఉంది, జ్ఞానం ఉంది, విజ్ఞానం ఉన్నది. ఈ టెక్నాలజీలో రెండు అంటే ఇరవై శతాబ్దంలో బతుకుతున్నాం కదా, బతుకున్నామా లేదా? మరి ఎంత చైతన్యం ఉండాలి. ఈనాడు ఇక్కడి నుంచే దేశవ్యాప్తంగా మన వాయిస్ని వినిపించే టెక్నాలజీ యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్స్లో కావచ్చు, సంథింగ్ ఇటువంటి ట్విట్టర్ అన్ని ఛానల్ ఉన్నాయి కదా, వేదిక ఉంది కదా, మరి ఎందుకు చేయటం లే? కానీ ప్రాపర్గా ఒక కమ్యూనికేషన్ వే లేదు. ఎటువంటి ఐడియాలజీతో పనిచేయాలి, ఎటువంటి సాధనాలతోటి మనం ఒక చైతన్య మార్గం పోవాలనేది విధానం తెలియదు. ఇప్పటికైనా మనకున్న తెలివితోటి, మనకున్నటువంటి ఆ అధ్యక్షత వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దీనిపైన దృష్టి పెట్టాలి. కమ్యూనికేషన్ని మనం ఎక్కువగా డెవలప్ చేసుకోవాలి. ఇది లేనప్పుడు ఇంతవరకు ఎట్లా ఉన్న యేసు అట్లే ఉంటుంది. ఎవరికి ఇబ్బంది లేదు. డాక్టర్ మైపతి అరుణ్ కుమార్కి ఇబ్బంది లేదు, డాక్టర్ వాసం ఆనంద్ గారికి ఇబ్బంది లేదు, డాక్టర్ సాగబేని పాపరావు గారు కూడా ఇబ్బంది లేదు, మీకు ఇబ్బంది లేదు. మరి ఏంది జరుగుతుంది? ఏం జరుగుతుంది? ఏం దేనికోసం ఇదంతా? ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్ తెలుసా? ప్రత్యేకంగా భారత రాజ్యంలో ఇది ప్రత్యేకమైన పరిపాలించుకునే హక్కు ఉందని గవర్నర్తో సహా అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది కదా, ఎందుకు చేయలేకపోతున్నాం? కాబట్టి ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఈ ఏఎస్యు అంటే ఏంది? మన బతుకుల కోసం కొట్లాడుతుందా, మన హక్కుల కోసం కొట్లాడుతుందా, ఏ అంశాలు అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ఈ ఉద్యమాన్ని కమిట్మెంట్గా బాధ్యతగా చేసేటట్లు ఉంటేనే ఈ ఏఎస్యుని నిర్మాణం చేద్దాం. లేకపోతే ఏదో ఊపు ఊకుదంపుడు ముచ్చట్ల కోసం, లేకపోతే ఉపన్యాసాల కోసం అవసరం లేదు. మేము హైదరాబాద్ నుంచి రావాల్సిన అవసరం లేదు, వీళ్ళందరూ కూడా ఇక్కడ రావాల్సిన అవసరం లేదు. ఇది సమావేశం గురించి. రెండో విషయం, లంబాడి సమస్య విషయాల్లో మాట్లాడుకుంటున్నాం. లంబాడి సమస్య అనేది నెల రోజులుగా ఒక జేఏసీ ఏర్పాటు చేసుకొని ధర్మ యుద్ధం అని ప్రకటించుకొని వెళ్తున్నాం. ధర్మయుద్ధమా అధర్మ యుద్ధమా? ధర్మయుద్ధం అయినప్పుడు ఇప్పటి వరకు ఉద్యమాలు చేస్తూ చైతన్యం చేస్తున్నాం. అంటే రెండు వేల తొమ్మిది నుంచి వెళ్ళి రెండు వేల పద్దెనిమిది వరకు అందరికీ చైతన్యం ఉంది, ఉందా లేదా? లంబాడి వారు ఇలాంటి ఉద్యోగాలు దోసపోతున్నారు, మన అడ్మినిస్ట్రేషన్ మొత్తం కుల్లపడుస్తున్నారు, తెలుసు కదా. మరి ఇప్పుడు చైతన్యం చేయాల్సిన అవసరం అయిందే, దేనికి చేయాలి? నెల రోజులుగా ఈ ఉద్యమాలు జరుగుతుంటే మేధావులు రాలు, విద్యార్థులు రాలు, చైతన్యవంతులు రాలు, ఒక సంఘాల నుంచి బాధ్యులు రాలు, ఎందుకు పెడుతున్నావు? ఇప్పటికీ నెల రోజులు అవుతుంటే అక్కడ ఉన్నటువంటి లంబాడి సమాజం, మన సోదరులు లంబాడి సమాజంలో పది సార్ల పైన సీఎం తోటి మినిస్టర్ తోటి కూర్చొని ఇట్లా ముఖాముఖి కూర్చొని మా సమస్యలు ఏంది, ఎటువంటి సాధకారణ చేయాలి, ఎటువంటి సమస్యలు అంటే ఇటు ఈ ఈ సమస్య నుంచి ఎట్లా ముందుకెళ్ళాలని సమావేశాలు పెట్టుకుంటే మనం ఏం చేస్తున్నాం? డబ్బు కొట్టుకుంటూ డోలీలు వాయిస్తూ ఎగురుతూ ఇదా ఇదా చైతన్యం. ఎవరు లాబింగ్ చేయాలి? సీఎం, మన రాష్ట్ర సీఎంకి, లేదంటే అక్కడ ఉన్న మంత్రి మంత్రివర్గానికి, లేదంటే ఎమ్మెల్యేస్కి ఎవరు మనం కనెక్టివిటీ కలిపేది? ఇక్కడ విద్యార్థులకి, మేధావులకి ఎవరు చేయాలా? ఈనాడు ప్రత్యేకంగా ఉన్నటువంటి గవర్నర్ ఆధీనంలో జరుగుతున్న ఈ ప్రాంతానికి ఒక్కసారైనా ఏ విద్యార్థి సంఘమైనా, ఒక నాయకుడైనా రిప్రజెంటేషన్ లెటర్ ఇచ్చాడా? ఒక వినతి పత్రం ఇచ్చాడా? ఇవ్వలేదు కదా. మరి ఏం సాధిస్తాం మనం? ఏం సాధిస్తాం అంటున్నా. ఈ విషయము స్టేట్ నుంచి వెళ్ళి సుప్రీంకోర్టు దాటిపోయింది. ఒకప్పుడు ఉద్యమాన్ని ఉవ్వెత్తునేస్తే దాన్ని పోయి కేసేశారు. ఇప్పుడు ఆ స్టేట్లో అక్కడ ఉన్నటువంటి సుప్రీంకోర్టులో ఎటువంటి జడ్జి వస్తుంది, ఎటువంటి నిర్ణయాలు వస్తుంది, ఎటువంటి అంశాలపైన డిబేట్ జరుగుతుంది అనేది విద్యార్థులకి, మేధావులకి అక్కడ అనుసంధానం చేసేవాడు ఎవడున్నాడు? ఇప్పుడు ఏదైనా మాట్లాడితే ఆధార్ సొసైటీ ఉన్నటువంటి కొందరు వింగులో అక్కడ కేసు వేసినామని చెప్తున్నారు. మరి ఆ విషయాలు ఇక్కడ ఎవరికి తెలియాలా? నీకు తెలుస్తున్నాయా? నీకు తెలుసా? వాస్తవమే కాదా? గట్టిగా మరి నీకు తెలియనప్పుడు ఎట్లా స్పందిస్తావు?
వాస్తవం.
దీని ఈ ఉద్యమం ఏఎస్యు ఎత్తుకుంటది. ఎత్తుకున్నప్పుడు ఏఎస్యు కొప్పుల రవి గారు కావచ్చు, లేదంటే డాక్టర్ మైపా తరుణ్ కుమార్ కావచ్చు, లేదంటే పవన్ గారు కావచ్చు, ఇందులో భాగస్వామ్యం కావాలంటే వీళ్ళకి ఆ విషయాలు తెలియాలా? తెలియాలా వద్దా?
తెలవాలి.
మన ఊర్లో పెళ్లి జరుగుతున్నాయి ప్రతి వాడికి మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన కనెక్టివిటీ వరకు మనం పత్రికలే ఇస్తాం. మరి ఇది మన జాతి సమస్య, మన కుల సమస్య, మన భవిష్యత్తు తరాల కోసం జరిగే సమస్య కోసం ఏ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు? ఇదా ఈ ఇన్ఫర్మేషన్ తోటి నువ్వు జాతిని చైతన్యం చేస్తావా? ఇక్కడ ములుగులో ఉన్న సమస్య తీసుకుపోయి సుప్రీంకోర్టులో వేస్తే నువ్వు ఎలాగలుగుతా? అరే ములుగులు కొట్లాడరా బాయ్ అంటే పోయి స్టేట్లు వేస్తేవి, స్టేట్లు కొట్లాడరా బాయ్ అంటే నువ్వు పోయి సుప్రీంకోర్టులో పెట్టినాయి, నువ్వు వెళ్తావా? ఇక్కడ వంద మందిని తీసుకుపోయే సామర్థ్యం ఉందా? ఇక్కడ మాట్లాడేంత చైతన్యం ఉందా? ఇక్కడ మాట్లాడేంత లాంగ్వేజ్ మీకు వచ్చా? వచ్చిన వాళ్ళందరూ పక్కన పెట్టండి, సమాజం గురించి తెలిసిన వాళ్ళందరినీ పక్కన పెట్టండి. కాబట్టి ప్రతి విషయానికి వేసు అనేది సమస్య జరిగినప్పుడు ప్రతి విషయానికి ముందుంటుంది. కానీ ఆ విషయాల పట్ల స్పష్టమైన అభిప్రాయాలతోటి, స్పష్టమైనటువంటి ఆలోచనతో పోతేనే నిర్మాణం జరుగుతుంది. ఈ సమస్యను సాల్వ్ చేసుకోగలుగుతాం. పూర్తిగానే నేను డబ్బులు ఉన్నాయి, నేను కచేరీ పెట్టుకుంటా, కార్యక్రమాలు చేసుకుంటా అంటే చేసుకో, ఎవరికి అవసరం లేదు కదా. విద్యార్థులకు ఈ విషయాలు చెప్పాలా వద్దా? లంబాడోళ్ళు అసలు కలిపిలా లేదా తెలియదు ఇప్పటివరకు. కలిపిండంటే ఎట్లా కలిపిండు? పార్లమెంట్లో తీసుకొచ్చిరంటే, చట్టసభలో జరిగిన తీర్మానం చేసిందంటే తీసుకొచ్చిరని కొందరు అంటారు, తీసుకురాలేదు కొందరు అంటారు. ఇటువంటి సమస్యలతోటి ఒక విద్యార్థి సంఘంగా నడుపుతున్నటువంటి మనందరూ కూడా స్పష్టమైన అభిప్రాయం ఉండాలి.
జరిగితే ఎన్నాళ్ళు జరుగుతుంది? మన రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది ఈ ఉద్యమం, మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు వచ్చింది? నెల రోజుల ముందు. అంటే ఎన్ని సంవత్సరాలు? ఏడు సంవత్సరాలు. మళ్ళీ ఇంకెన్నేళ్ళకి వస్తుంది? ఇప్పుడు ఇది అంత నిర్జీవ స్థాయికి పోతే మళ్ళీ ఎన్నేళ్ళకి వస్తుంది?
సంవత్సరాలు.
కాబట్టి ఖచ్చితంగా మనం స్పష్టంగా ఒకటే గుర్తుంచుకోవాలి, ఏ బాధ్యత అయితే ఉంటుందో, తుడుం దెబ్బ కావచ్చు, విద్యార్థి సంఘం కావచ్చు, ఇప్పటి వరకు ఏ మూమెంట్ వచ్చినా కానీ ఈ తుడుం దెబ్బ అనేది విద్యార్థి సంఘం అనేది కీలకం. ఈ విద్యార్థి సంఘాన్ని చైతన్యం చేయకుండా, విద్యార్థి సంఘం ముందు లేకుండా, విద్యార్థి సంఘం అంటే భాగస్వామ్యం లేకుండా ఏ ఏ ఉద్యమాన్ని కూడా సక్సెస్ అయింది లేదు. ఇప్పటికే చెప్తుండ అన్నయ్య, ఆదిలాబాద్లో మా బనీలతోటి ఒక ఆట ఆడుకున్నాం. మా బనీలను చూసే ఏఎస్సీ చూసే అక్కడ సక్సెస్ అయింది. మరి మన భద్రాచలంలో లేదు. అంటే ఇటువంటి అన్నిటిని కూడా మనం లోపాలను కూడా సరిదిద్దుకొని రేపటి తరానికి ఈ లంబాడి సమస్య అనేది చాలా టెక్నికల్గా, చాలా ఆలోచనాత్మకంగా.